భారత క్రికెట్ జట్టు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ గురించి ఒక ఆసక్తికరమైన కానీ ఆందోళన కలిగించే వార్త తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇంగ్లాండ్ టూర్లో ఉన్న టీమిండియాను వదిలి గంభీర్ ఆకస్మికంగా భారత్కు తిరిగి వచ్చారు. జూన్ ఇరవైన ప్రారంభమయ్యే భారత్ ఇంగ్లాండ్ టెస్టు సిరీస్కు ముందు అతను స్వదేశం చేరుకోవడం అభిమానుల్లో ఆందోళన కలిగించింది. అయితే తాజా సమాచారం ప్రకారం గంభీర్ తన తల్లి అనారోగ్యం కారణంగా భారత్కు వచ్చినట్లు తెలుస్తోంది. జూన్ పదకొండున గంభీర్ తల్లి షీమా గంభీర్ గుండెపోటుతో బాధపడ్డారని, ఆమె ఆరోగ్యం విషమించడంతో గంభీర్ వెంటనే ఇంగ్లాండ్ టూర్ను వదిలి భారత్కు బయలుదేరినట్లు సమాచారం. అభిమానులు ఆందోళన చెందినప్పటికీ గంభీర్ తల్లి ఆరోగ్యం ప్రస్తుతం కుదుట పడుతున్నట్లు తెలుస్తోంది. తాజా అప్డేట్ ప్రకారం గంభీర్ జూన్ పదిహేడు నాటికి మళ్లీ జట్టుతో ఇంగ్లాండ్లో చేరే అవకాశం ఉంది. ఇది టీమిండియా అభిమానులకు ఊరటనిచ్చే విషయం. ఇక్కడ భారత జట్టు గుమ్మగం వీడి కొత్త రూపం గుమ్మను దాల్చింది. ఇటీవలే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టెస్టు క్రికెట్కు వీడ్కోలు పలికారు. యువ ఓపెనర్ శుభ్మన్ గిల్ కు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించగా రిషబ్ పంత్ను వైస్ కెప్టెన్ గా నియమించారు. ఈ యువ జట్టు ఇంగ్లాండ్ నేలపై రెండు వేల ఏడు తర్వాత మళ్లీ టెస్టు సిరీస్ గెలవాలన్న లక్ష్యంతో బరిలోకి దిగబోతోంది. ఈ సిరీస్ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ భాగంగా జరగనుంది గనుక దీని ప్రాముఖ్యత మరింత ఎక్కువ. గత వారం ఇంగ్లాండ్కు చేరిన భారత జట్టు సిరీస్ కోసం శిక్షణ ప్రారంభించింది. గంభీర్ తిరిగి జట్టుతో చేరడం ఈ కీలక సిరీస్లో జట్టు వ్యూహానికి మరింత బలోపేతం చేస్తుందని ఆశిద్దాం. గౌతమ్ గంభీర్ తల్లి షీమా గంభీర్ త్వరగా కోలుకోవాలని, టీమిండియా ఈ సిరీస్లో అద్భుత విజయం సాధించాలని కోరుకుందాం.